Hi friends, welcome to achirecipes and vlogs. ఇప్పుడు మేమైతే విజయవాడ కృష్ణా బ్యారేజ్ మీద ఉన్నాము. amaravathi వెళ్తున్నాము. పంచారామంలో ఒక రామం amaravathi లో ఉంది కదా, అది చూడటానికి వెళ్తున్నాము. అయితే ప్రతి ఇయరు కూడా పంచారామాల్లో నాలుగు రామాలు చూస్తాం, కానీ ఈ amaravathi అనేది కొంచెం లాంగ్గా ఉండటం వల్ల మాకు అది చూడటం అవ్వదు. అలాగే నేను ఫస్ట్ నుంచి మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా నాలుగు పంచారామాలు ప్రతి ఇయరు వెళ్తూ ఉంటాము. amaravathi ఒక్కటే వెళ్ళాము. amaravathi కూడా నేను ఎప్పుడూ చూడలేదు. సరే చూడలేదు కదా, ఈ ఇయర్ వెళ్దాం ఎలా అయినా సరే అని అనుకుంటూనే ఉంటాము అందరము, కానీ వెళ్ళటం అయితే అవ్వదు. మనకి amaravathi, Draksharamam, Samarlakota, Bhimavaram, Palakollu ఈ ఐదు చోట్ల పంచారామాలు ఉన్నాయి కదా. కార్తీక మాసం వచ్చింది అంటే అందరూ కూడా ఈ ఐదు పంచారామాలకి వెళ్తూ ఉంటారు. ప్రతి ఇయర్ చూసినా కూడా వెళ్తూనే ఉంటారు ఈ పంచారామాల్ని దర్శించుకోవడం కోసం. మనకి బస్ కూడా అవైలబుల్గా ఉంటుంది కదా, ఒకే రోజులో పంచారామాలు అన్నీ కూడా చూపిస్తారు బస్సు అయితే. అదే మనం ఓన్గా వెళ్ళాలి అనుకుంటే ఐదు ఒకేసారి అవ్వవు కాబట్టి ఒక రోజు రెండు, ఒక రోజు రెండు అలా అవుతూ ఉంటాయి. మేమైతే ఒకసారి ద్రాక్ష ఒకరోజు ద్రాక్షారామం, సామర్లకోట అలా వెళ్తాము. ఇంకొకసారి ఖాళీగా ఉన్నప్పుడు మళ్ళీ పాలకొల్లు, భీమవరం అలా వెళ్తూ ఉంటాము. ఇప్పుడైతే amaravathi ఫస్ట్ టైం వచ్చాను నేను. ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుని ఫస్ట్ టైం అయితే amaravathi వచ్చేసాము. అసలు విజయవాడ కూడా చాలాసార్లు వస్తూ ఉంటాము. కార్తీక మాసంలోనే రావాలని లేదు కదా, నార్మల్గా కూడా ఒకసారి చూడొచ్చు amaravathi, దర్శించుకోవచ్చు పంచారామానికి వచ్చి. కానీ ఏంటో రాము కార్తీక మాసంలోనే వెళ్ళాలి అని అదే గుర్తుంటుంది తప్ప విజయవాడ రావటం వెళ్ళిపోవటం, విజయవాడ దాటి కూడా వెళ్తూ ఉంటాం, మళ్ళీ వెళ్ళిపోతాం, అంతేకాని ఎప్పుడూ రాలేదు. ఫస్ట్ టైం అయితే amaravathi పంచారామానికి వచ్చేసాము. మేము మార్నింగ్ సిక్స్కే బయలుదేరటం వల్ల అన్నీ కూడా చూసుకుని వెళ్దాం అనుకుంటున్నాము ఈవినింగ్ కల్లా. ఇప్పుడు గుడి దగ్గర ప్రాంగణంలోకి వచ్చేసాం కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కుని గుడిలోకి అయితే వెళ్ళి ఆ శివయ్యని దర్శించుకోవాలి. అయితే ఇక్కడ వాటర్ ట్యూబ్ నుంచి వస్తుంది కదా, ఇక్కడైతే కాళ్ళు కడుక్కుంటున్నాము. అంటే మెట్లు జారుతాయేమో అనుకున్నాము, కానీ అక్కడ ఆల్రెడీ ఒక పెద్ద ఆయన ఉన్నారు కదా, ఏమీ జారట్లేదు బాగానే ఉంది అంటే అక్కడికి వెళ్ళాము. మళ్ళీ మెట్ల దగ్గరికి వెళ్ళి కడుక్కుంటున్నాము. మెట్లు అయితే జారట్లేదులే, కొంచెం గ్రిప్ ఉంది గరుగ్ గరుగ్గా ఉండటం వల్ల. కాళ్ళు చేతులు కడుక్కొని ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము దేవుణ్ణి దర్శించుకోవడానికి. అయితే మేము ఇంటి దగ్గర నుంచే ఒత్తులు తెచ్చుకున్నాము. కార్తీక మాసంలో ఎప్పుడూ కూడా కార్తీక మాసం స్టార్ట్ అవ్వగానే ఈ మనకి బొడ్డొత్తులు ఉంటాయి కదా, పువ్వొత్తులు అంటారు, వాటిని ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు అలా తీసేసుకుని వాటిని ఒక డబ్బాలో ఆవు నెయ్యి వేసి నానబెట్టుకుని ఉంచుకుంటాము. మనం ఇంటి దగ్గర వెలిగించుకున్న, లేదు అంటే కాలువ దగ్గర, గోదావరి దగ్గర ఏ నదీ తీరాన్ని వెలిగించుకున్నా ఉంటాయి. అలాగే ఇలా ఊళ్ళో వచ్చేటప్పుడు కూడా మనం అవి తీసుకుని ఒక కొన్ని ఒత్తులు, అంటే ఎన్ని టెంపుల్స్కి వెళ్తాం తెలుస్తుంది కాబట్టి కొన్ని ఒత్తులు ఒక చిన్న డబ్బాలో వేసుకుని తెచ్చేసుకున్నామంటే చక్కగా ఈ పంచారామాల దగ్గర మనం ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక రెండు ఒత్తులు అక్కడే ప్రమిదలు అయ్యి ఉంటాయి కాబట్టి వేసుకుని వెలిగించుకోవచ్చు. అందరూ వెలిగిస్తారు. చిన్న చిన్న ప్రమిదలు కూడా అక్కడ ఉంటాయి కదా, లేదంటే బయట అరటి డప్పులు అమ్ముతారు, అవి కూడా కొనుక్కొని మనం అందులో వెలిగించుకోవచ్చు అని చెప్పేసి మేము కొన్ని ఒత్తులు అయితే చిన్న చిన్న డబ్బాల్లో వేసుకొచ్చేసాము. అది కాక పిండి దీపాలు ఇంటి దగ్గర చేసుకున్నాము. తెల్లవారుజామున ఇంట్లో దీపం పెట్టడానికి లెగుస్తాం కాబట్టి అప్పుడే ఇలా పిండి దీపాలు అయితే చేసేసుకున్నాము. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి పిండి దీపాలు తెచ్చుకుని అందులో వెలిగించుకుందాము, టైం ఉంది కదా. టైం లేకపోతే అక్కడ ఏది ఉంటే దాంట్లోనే వెలిగించుకోవచ్చు, ఓన్లీ ఒత్తులు తెచ్చుకుంటే సరిపోతుంది. టైం ఉంది కదా అని చెప్పేసి మేము పిండి దీపాలు చేసుకు తెచ్చుకున్నాము. అలాగే చలివిడి వడపప్పు తెచ్చాము. పూజకు సంబంధించిన అన్నీ కూడా ఒక బ్యాగ్లో వేసుకుని తెచ్చేసుకున్నాము. ఇక్కడ గుడి లోపలికి రాగానే అందరూ ఇక్కడ వెలిగిస్తున్నారు ఒత్తులు. మేము కూడా ఈ చెట్టు దగ్గర అయితే వెలిగిస్తున్నాము. వాటర్ కూడా చిన్న బాటిల్లో వేసి తెచ్చేసారు. వాటర్ చిమ్ముకుని ఇంటి దగ్గర చేసుకున్నట్లే మనం నదీ తీరం దగ్గర ఎలా చేసుకుంటామో అలాగే మనకి టైం ఉంది కాబట్టి ఉన్న టైంలోనే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తం పూజ అంతా కూడా చేసుకుందామని చెప్పేసి వాటర్ చల్లుకుని పద్మ ముగ్గు వేసి ఒక తమలపాకులో వినాయకుడిని చేసి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంక ఇంటి దగ్గర నుంచే బియ్యం పిండి, వడపప్పు, చలివిడి, నానబెట్టిన ఆవు నెయ్యిలో నానబెట్టిన ఒత్తులు, పిండి దీపాలు చేసుకుని పిండి దీపాల చుట్టూ కుంకుమ పసుపుతో బొట్లు పెట్టి, అలాగే ధూప్ స్టిక్, అగరవత్తులు, అరటిపళ్ళు అరటిపళ్ళు కూడా ఒక అర డజను అలా మనం అక్కడికక్కడ కొనుక్కోవచ్చు, లేదా తెచ్చుకున్న ఒక్కొక్క అరటిపండు కూడా మనం పెట్టచ్చు కదా. తమలపాకులు ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో వేసుకుని తెచ్చేసుకున్నాము. ఎందుకంటే పంచారామానికి వస్తున్నాము, చక్కగా వెలిగించుకోవచ్చు అని చెప్పేసి అన్నీ కూడా తెచ్చుకుని ఇక్కడ వెలిగిస్తున్నాము. చక్కగా ముగ్గు వేసేసి ఆ ముగ్గులో వినాయకుడిని చేసి తమలపాకుల్లో పువ్వులు కూడా తెచ్చి వెలిగిస్తున్నాము. చామంతి పువ్వులు అయితే తీసుకొచ్చాము. అందరం కూడా చక్కగా ఇక్కడ వెలిగిస్తున్నాము. అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, అవి కూడా మేము నానబెట్టి తెచ్చేసుకున్నాము. ఎందుకు అంటే మనం పంచారామాల దగ్గర కూడా ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది. నార్మల్ ఒత్తులతో పాటు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కట్ట కూడా తెచ్చేసాము. అవి కూడా ముందే ఆవు నేతిలో నానబెట్టుకుని తీసుకొచ్చాము. అంటే ముందు రోజు నైట్ నానబెట్టేసుకున్నాము. ఆవు నేతిలో ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తు కట్టలు కూడా నానబెట్టుకుని తెచ్చేసుకున్నాము. ఇక్కడ దేవునికి నైవేద్యం అది పెట్టి ఇక్కడ పూజ అయితే చేసేస్తున్నాము. ఇక్కడ పూజ చేసుకుని అప్పుడు లోపల దర్శనానికైతే వెళ్ళాలి. పూజ అయితే చాలా చక్కగా జరిగింది. ఫస్ట్ ఫస్ట్ రావటమే మేము amaravathi ఈ పంచారామం టెంపుల్కి అయితే వచ్చేసాము. వెళ్తూ వెళ్తూ ఇంకా చాలా టెంపుల్స్ చూసుకోవాలి, అందుకే త్వరగా అన్నీ చూసి వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాము. ఎందుకంటే లాంగ్ వచ్చినప్పుడు ఉన్న టైంలోనే అన్నీ చూసుకుని వెళ్ళాలి కాబట్టి కొంచెం త్వర త్వరగా అన్నీ కూడా చూసుకుని వస్తే అన్నీ కూడా మనం కవర్ చేసి ఇంటికి వెళ్ళొచ్చు హ్యాపీగా. లేదు అంటే ఒకచోటే ఉండిపోయాము అంటే టైం అంతా కూడా ఒకచోటే అయిపోతుంది. అందుకే మేము ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అంతా అయిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత ఇక అన్నీ కూడా అక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుంటూ వేరే టెంపుల్స్ కూడా వెళ్ళాలి అనుకుంటున్నాము. ఇక్కడ పూజ అయితే చక్కగా చేసుకున్నాము. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము. ఈ సంవత్సరం ఫస్ట్ ఫస్టే amaravathi అయితే వచ్చేసాము. ఇంకా ద్రాక్షారామం, పాలకొల్లు, సామర్లకోట, భీమవరం ఈ పంచారామాలు ఏమి ఇంకా చూడలేదు మేము. అన్నీ చూసిన తర్వాత ఇది అశ్రద్ధ అయిపోతుంది. కానీ ఫస్ట్ amaravathiకే వచ్చేసాము. amaravathi వచ్చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, అందరూ వెలిగించుకుంటున్నారు. చుట్టుపక్కల శివలింగం లాగా కూడా వేసి వాటి మీద ప్రమిదలు పెట్టి అలా కూడా వెలిగిస్తున్నారు. ఈ చెట్టు దగ్గర అయితే వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు లోపలికి దర్శనానికి అయితే వెళ్ళాలి. మా పూజ అయితే అయిపోయింది. లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. చూసారు కదా, ఆ లోపలే శివలింగం ఉంటుంది. అయితే వీడియో తీయకూడదు కాబట్టి నేను కొంచెం పై పైన మాత్రమే తీసాను, లోపల అయితే వీడియో తీయలేదు. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం చూసాను నేను ఇక్కడ పంచారామం. ప్రతి ఇయర్ నాలుగు పంచారామాలతోటే అయిపోతుంది కదా చూసి. ఈసారి amaravathi చూసాం కాబట్టి మిగతా నాలుగు పంచారామాలు కూడా చూసి ఐదు పంచారామాలు పూర్తి చేద్దామని అనుకుంటున్నాము. దర్శనం అయితే బాగా జరిగింది కదా. ఇప్పుడైతే మేము బయటికి వచ్చేసాము. ఇదంతా కూడా గుడి బయట ప్రాంగణము. అక్కడికైతే మేము వచ్చేసాము. ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు, శనగల ప్రసాదం. మేము మార్నింగ్ అయితే ఏమి తినకుండానే వచ్చేసాము. ఎందుకంటే పంచారామం వస్తున్నాము, అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి కదా. ఎలాగ సిక్స్కే బయలుదేరిపోయాం కాబట్టి ఏమీ తినకుండా ఒత్తులు వెలిగించాక తిందామని చెప్పేసి వచ్చేసాము. ఆ దేవుని దర్శించుకున్న తర్వాత ఫస్ట్ మేము ఆ ప్రసాదమే తిన్నాము, శనగల ప్రసాదం. అక్కడ నుంచి బుద్ధుడి విగ్రహం ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందంతే పంచారామం నుంచి. బాగుంటుంది అని చెప్తే మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఎంతో దూరం లేదు, ఒక హాఫ్ కిలోమీటర్ అంతే ఉంది. అక్కడికైతే వచ్చాము. అయితే ఇక్కడ లోపలికి వెళ్ళాలి అంటే టికెట్ తీసుకోవాలి.
మనకి బయట టికెట్ కౌంటర్ ఉంది. రైట్ సైడ్కి ఆ గేట్ ఉంది కదా, అక్కడ చూపిస్తాను. ఇదిగో ఇది టికెట్ కౌంటరు. అక్కడ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. ఇక మేము లోపలికైతే వెళ్ళలేదు, మళ్ళీ టైం సరిపోదు, ఇంకా టెంపుల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి లోపలికి వెళ్ళకుండా బయట నుంచే అలా ఫొటోస్ తీసుకుని వీడియో తీసుకుని మేము బయలుదేరాము. ఇప్పుడైతే నెక్స్ట్ మేము ఇంకా పానకాల స్వామి టెంపుల్కి వెళ్ళాలి. అది కూడా నేను ఎప్పుడూ చూడలేదు. తర్వాత శైవక్షేత్రం అని ఉంది, అక్కడికి కూడా వెళ్ళాలి. ఆ టెంపుల్ కూడా చూసిన తర్వాత మేము దుర్గాదేవి టెంపుల్కి అయితే వెళ్దాము అనుకుంటున్నాము. ఇవన్నీ చూడాలి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు ఈ బుద్ధుడి విగ్రహం దగ్గర ఫొటోస్ అవి దిగిన తర్వాత మేమైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాము. పానకాల స్వామి టెంపుల్ అలాగే శైవక్షేత్రం ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ కార్తీక మాసంలో ఇంకా నాలుగు పంచారామాలు చూడాలి, అలాగే గార్డెన్ పార్టీకి వెళ్ళాలి, చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను ఈ వీడియోస్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. achirecipes&vlogs అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you in the next video.